పాత మట్టిని తీసి కొత్త మట్టిని కలిపి కుండీలలో వేసి విత్తనాలు పెట్టుకొని వానాకాలం సీజన్ వచ్చేసింది కదా, స్టార్ట్ చేద్దామని మళ్ళీ గార్డెనింగ్ వర్క్ స్టార్ట్ చేసామండి. Welcome to my garden, Ammawari Deevena. ఈరోజు నుండి ఇంకా పైన టెర్రస్ వర్క్ స్టార్ట్ అవుతుంది. గార్డెన్ వర్క్, మట్టి కుండీలలో వేయడము, విత్తనాలు పెట్టుకోవడము అన్నీ. మీరు కూడా నాతో పాటు మా తోటలోకి వచ్చి రోజు ఏమేమి విత్తనాలు పెట్టాము, ఏమేమి మొలకలు వచ్చాయి చూడ్డానికి welcome అందరికీ. ఈరోజైతే నేను ఆకుకూరలోను చిక్కుడుకాయ విత్తనాలు పెట్టుకుంటున్నాను. ఇంకా అవి ఎలా వచ్చాయి, ఎన్ని రోజులకు వచ్చాయి అనేవి మళ్ళీ నేను అప్డేట్ ఇస్తాను. అయితే ధనియాలు, మెంతికూర, మెంతులు, తర్వాత పాలకూర విత్తనాలు ఇంకా అన్నీ వేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసేసి వన్ డే మొత్తం ఉంచాను. ఇంకా మళ్ళీ నీళ్ళు వేస్తే ఇంకా లోపలికి వెళ్ళకుండా మంచిగా విత్తనాలు స్ప్రౌట్స్ వచ్చి మంచిగా మొలకలు వస్తాయి. ఇంకా వన్ వీక్లోనే వస్తాయి. నేను మీకు నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను, చూడండి. ఇంకా మీకు చాలా చాలా నేను మొక్కలు తెచ్చాను. క్యాబేజీ, మిర్చి, ఇంకా అన్నీ నేను నా తోటలో నేను పెట్టుకుంటూ ఉంటాను, అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇవి చిక్కుడు విత్తనాలు. ప్రతి కుండీలో ఒక్కొక్కటి పెట్టాను. ఎన్ని జర్మినేట్ అవుతాయో చూద్దాం. ఓకేనండి, స్టే ట్యూన్డ్ అప్డేట్స్ కోసం. Thank you.